ఇక్కడ మనం ఎవరు పేరు పెట్టాలనుకున్నాం దేవుని సంకల్ప మంచు మీకు తెలియకుండా నేనేమీ దాచుకోలేదు దేవుడు తన నుంచి సంపాదించిన తన సంఘము అన్నాడు తన సంఘం అంటే క్రీస్తు సంఘము క్రైస్ట్ చర్చ్ అని మాత్రమే పేరుండాలి ఎవ్వరి ఉండకూడదు ఎందుకంటే ఇప్పుడు లోతరన్ చర్చ్ అని ఉంటుంది లోతరన్ లోతరన్ ఆయన మొదటి శతాబ్దంలో ఉన్నాడు కనుక ఆ లోతరన్ ఆయన పేరు మీద మిషన్ ఏర్పడింది లోదర్ మిషన్ అలాగే అమెరికా వాళ్ళు వచ్చి ప్రారంభించారు కనుక అమెరికన్ బ్యాప్తిస్ట్ చర్చ్ అమెరికా బ్యాప్తిస్ట్ సంఘం ఇలా రకరకాల పేర్లతో విడిపోయారు అందరూ అలా విడిపోవడం తప్పు కొన్ని దగ్గర మొదటి పత్రిక మొదటి అధ్యాయం పది పదకొండు పది పది పదకొండు వచ్చినాలు ఇందులో పెద్దలు జాగ్రత్తగా వినాలి పెద్దలు పెద్దలు మీరు ఒక్క భావము ఒకే ఏక మనస్సు ఏక తాత్పర్యము వాటిని కలివా వాటితో ఉండాలి మీరు ఒక్కటి అంతా ఒక్కటిగానే ఉండాలి ఏక ఏకభావముతో మాట్లాడాలి కానీ కొందరేమో నేను పౌరు వాడనని మరి ఒకడు ఆ వాడనని మరి ఒకడు నేను పేదురు వాడనని ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకుంటున్నారు ఆనప్పుడు వెళ్తున్నాడు అలా చెప్పడం రైటా క్రీస్తు విభజింపబడి ఉన్నాడా పౌలు మీ కొరకేమన్నా సేవేయబడ్డా పౌలు నామాన్ని మీరు బాప్తి పొందారా చూసారండి ఎలా విడిపోయారట ఒకడు పౌలు వాడను మరి ఒకడు అప్పుల్లో వాడను మరి ఒకడు కేఫా వాడను మరి ఒకడు క్రీస్తు వాడను వీళ్ళందరి నాలుగు భాగాలు అయిపోయాయి ఇది క్రీస్తు చకం సుమారు ఇరవై ఐదు క్రీస్తు క్రీస్తు చకం సుమారు ఇరవై ఐదు తర్వాత ఇవన్నీ ప్రారంభమయ్యాయి దేవుని పిల్లల ముక్కలు అయిపోయింది అప్పటి నుంచి సంఘం అప్పటి నుంచి పేరు పేర్లు మారిపోయాయి అన్నీ ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు పెట్టేసుకొని సంఘస్తులు విడిపోయారు అంటే సంఘ పెద్దలు సరిగా పనిచేయలేదు అని అర్థం ఆ సంఘంలో సంఘ పెద్దలు అనేవారు ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఉంటారే సంఘ పెద్దలు వాళ్ళు కరెక్ట్గా దేవుని వాక్యాన్ని బోధించి వాళ్ళ మంచి మార్గాన్ని నడిపించటం లేదు ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు నడవటం వలన ముక్కలైపోయారు సంఘములన్నిటిని కూర్చిన చింత సంగములన్నిటిని కూర్చిన చింత కారణం ఎవరెవరిని పెద్దలుగా పెట్టినా వాళ్ళు సరిగా సంఘాన్ని నడిపించకపోవట ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ పెద్దలు వచ్చి కుర్చీల మీద కూర్చోటానికే నాకు కుర్చీ వేయండి అని చూస్తున్నారు తప్ప సంఘాన్ని దయ్యం సాతానుడు సాతానుగాడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు మా సోదరి మణులను ఎత్తుకెళ్ళిపోతాడు మా సోదరుల నేపు ఎత్తికెళ్ళిపోతాడని ఆలోచించటం లేదు ఆలోచించే వాక్యం చెప్పటం లేదు వాళ్ళు సరిగా ప్రవర్తించకపోవటం వలన కావున నేను మూడు సంవత్సరములు దివారాత్రులు కన్నీటి మీరు చూ మీలో ప్రతివానికి బుద్ధి చెప్పుచున్నాను కానీ ఎవరు కూడా నా మాట వినటం లేదు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అందరూ కూడా సంఘంలో పౌలు గారు ఉంటే ఒకలాగా ఉంటున్నారు పౌలు గారు లేకపోతే మరొకలాగా ఉంటారు నేను ఉన్నాను కనుక మీరు ఒకలాగా ఉంటున్నారు నేను లేకపోతే ఎలా ఉంటారో నేను లేనప్పుడే మీరే చూ చూద్దరు కానీ మీరు పెద్దవాళ్ళు లేకపోతే పెద్దల పాలన సరిగా లేకపోతే పెద్దల పరిపాలన సరిగా లేకపోతే సంఘం విచ్ఛిన్నం అయిపోయి ఈరోజు కొన్ని వేల శాఖలుగా మారిపోయారు కొన్ని వేలు శాఖలు ఒకటి రెండు కాదు క్రొత్త అప్పుడు ప్ర సంఘ ప్రారంభంలో నాలుగు మొక్కలయ్యారు నాలుగు నాలుగు ఇలాగ మొక్కలై ముక్కలై ముక్కలై మొక్కలై ఈనాటికి కొన్ని వేల కొన్ని వేల అయిపోయారు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు దేవుని పిల్లలారా ఆలోచించండి దేవుడు రక్తమిచ్చుకున్న ఈ సంఘం దీన్ని పాలించటానికి మరి మీరు ఎలా పెద్దలుగా మీరు ఎలాడ బాధ్యతలు తీసుకున్నారు ఎందుకంటే మనకే అప్పచెప్పాడు ఆ బాధ్యత పెద్దలకే ఇరవై ఎనిమిదో వచ్చినావు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాగితకు పరిశుద్ధాత్మ దేని దేనియందు అధ్యక్షులుగా ఆ ఆవత్వ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండు ఇక్కడ బోధించేవాడు జాగ్రత్తగా ఉండాలి వినేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి గోధించేవాడు జాగ్రత్తగా ఉండాలి వినేవాడు జాగ్రత్తగా ఉండాలి లేకపోతే సంఘం మొక్కలైపోద్ది సంఘం మొక్కలైపోద్ది కనుక చాలా జాగ్రత్తగా మనం మరి సంఘంలో పెద్దలుగా మన పాలన ఉండాలి